భారత్పై ట్రంప్ సుంకాల బాంబు పేల్చారు. 25% టారిఫ్తో పాటు పెనాల్టీ కూడా ఉంటుందన్నారు. ఎందుకు పెంచారన్న విషయం పక్కన పెడితే దీని ప్రభావం వేటిపై ఉంటుందన్న దానిపై భారత ప్రజలు ఆందోళనలో పడ్డారు. ఈ టారిఫ్తో భారత్ ఎగుమతి దిగుమతులపై ప్రభావం ఉండనుంది. 11.88 బిలియన్ డాలర్ల విలువైన బంగారం, వెండి, వజ్రాలను భారత్ అమెరికాకు ఎగుమతి చేస్తోంది. దీనిపై సుంకం విధిస్తే ఈ రంగంపైన ప్రభావం పడనుంది. అమెరికాకు 14.39 బిలియన్ డాలర్ల విలువైన మొబైల్, టెలికాం, ఎలక్ట్రానిక్ పరికరాలను విక్రయిస్తోంది. దీనిపై సుంకం పెంచే అవకాశం ఉంది. దీనివల్ల ఐఫోన్, ఇతర మొబైల్ ఫోన్లు ఖరీదైనవిగా మారొచ్చు. భారత్లోనూ మొబైల్స్ ధరలు పెరగొచ్చు. మరోవైపు భారత్ 4.93 బిలియన్ డాలర్ల విలువైన వస్త్రాలను అమెరికాకు ఎగుమతి చేస్తోంది. దీనిపై టారిఫ్ విధిస్తే పెద్దగా డిమాండ్ ఉండకపోవచ్చు. బియ్యం, రొయ్యలు, తేనె, కూరగాయల ఆధారిత ఉత్పత్తులు, ఆముదం, నల్ల మిరియాలను భారత్ ఎగుమతి చేస్తోంది. సుంకాలు పెంచడం వల్ల వీటి ధరలు కూడా అమెరికాలో పెరిగితే డిమాండ్ ఉండకపోవచ్చు. దానివల్ల మన ఎగుమతులు మందగించవచ్చు. సుంకాల కారణంగా వచ్చే ఏడాదిలో అమెరికా ఆర్థిక వ్యవస్థ 0.6% క్షీణిస్తుందని, దీనివల్ల 2.5 లక్షల ఉద్యోగాలు పోతాయని మూడీస్ అనలిటిక్స్ సంస్థ చెబుతోంది.